హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు శారద. నేను ఇంతకుముందు యూట్యూబ్‌లో సేమ్ అంటే ఇప్పుడున్న పేరుతోనే life of Sharada from Hyderabad ఇదే నేమ్‌తోని ఒక ఛానల్ పెట్టాను. అది లాస్ట్ ఇయర్ జనవరి తర్వాత స్టార్ట్ చేశాను రథసప్తమి రోజు. అంటే మళ్ళీ జనవరి అంటే డిసెంబర్‌లోనే మళ్ళీ అంటే 1 ఇయర్ లోపే నాకు మానిటైజేషన్ కూడా అయిపోయింది. 2000 Subscribers దాటిపోయారు నాకు ఆల్రెడీ. అంటే నాకు $100లో $30 వరకి కంప్లీట్ అయిపోయింది. అలాంటిది సడెన్‌గా నా ఛానల్ అయితే డిలీట్ అవ్వడం అనేది జరిగింది. ఛానల్ సడెన్‌గా ఎందుకు డిలీట్ అయిందంటే నేను అన్నీ లాంగ్ వీడియోస్, ఫుడ్‌వి, ఇంకా వ్లాగ్స్, ఇంకా బయటికెళ్ళినవి ఇవి అన్నీ పెట్టాననమాట. ఒకటే ఛానల్‌లో అన్నీ కలిపి పెట్టాను. అలాగే ఒకటే ఈమెయిల్ ఐడీ కింద అంటే 3 ఛానల్స్. దాంట్లో ఇప్పుడు నేను లైఫ్ ఆఫ్ శారదా అని ఒకటే మెయింటైన్ చేస్తున్నాను. మిగిలిన ఛానల్స్‌లో ఫుడ్‌ది అది 2020లో స్టార్ట్ చేశాను. దాంట్లో ఒక 500 వీడియోస్ అలాగే 650 Subscribes ఉండే. కాకపోతే దాంట్లో వ్యూస్ రావట్లేదని అది పక్కన అలానే వదిలేసాననమాట. ఇంకో ఛానల్‌లో ఏమో జస్ట్ ఒక 20, 30 Subscribes కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను. అది రంగోలీదని చెప్పేసి. అయితే ఇప్పుడు నా ఛానల్ ఎందుకు డిలీట్ అయిందంటే ఆహ్, నాకు అంటే యూట్యూబ్‌లో మనకి ఏ వీడియోస్ పెట్టాలి, ఏ వీడియోస్ పెట్టకూడదు అనేది నాకు తెలుసు. కానీ మా ఇంట్లో మా బ్రదర్‌కి తెలీదనమాట. కాపీరైట్ స్ట్రైక్స్ అనేవి 3 వచ్చినాయంటే మనకి ఛానల్ అనేది ఆటోమేటిక్‌గా యూట్యూబే డిలీట్ చేసేస్తుంది. ఏం వీడియోస్ పెట్టానంటే అంటే ఏ వీడియోస్ అయినా మన ఓన్‌గా పెట్టుకోవాలి. అది ఓన్‌గా కాకుండా ఇది టీవీలో వస్తాయి కదా! క్రికెట్‌వి లేకపోతే ఇంకా వేరేవి ఏదైనా కెమెరాలో షూట్ చేసిన వాళ్ళ దాంట్లో నుంచి మనం తీసుకొని అలా పెట్టినా కూడా మనకి స్ట్రైక్స్ అనేవి రావడం జరుగుతుంది. అయితే నా ఛానల్‌లో క్రికెట్ మ్యాచ్ వస్తున్నప్పుడు షార్ట్ వీడియోస్‌లో తీసి అది 6లు, 4లు కొట్టినవి ఉంటాయి కదా! ఆ వీడియోస్ ఒక మూడో, నాలుగో వీడియోస్ పోస్ట్ చేశారు. అప్పుడు కాపీరైట్ స్ట్రైక్ వచ్చింది. కాపీరైట్ వేరు, కాపీరైట్ స్ట్రైక్ వేరు. స్ట్రైక్స్ రాగానే నేను ఆ వీడియోస్ అయితే డిలీట్ చేశాను. కానీ వీడియోస్ డిలీట్ చేసినా కూడా మనకి మన ఛానల్ మీద అయితే స్ట్రైక్ అనేది అలానే ఉంటుంది. అది మనకి వీడియోస్ ఎలా తీయాలో కూడా తెలీదు. 3 మంత్స్ వరకి స్ట్రైక్ అయితే అలానే ఉంటుంది. 3 మంత్స్ తర్వాత మనం అంటే చూసుకొని తీసుకోవచ్చు. మనకి వీడియోస్ యూట్యూబ్‌లో కూడా ఉన్నాయి, ఎలా తీసేయాలి స్ట్రైక్స్ అనేవి. అయితే అది కాకుండా 3 కాకుండా ఇంకోటొచ్చేసి మూవీ రిలీజ్ ఫంక్షన్‌కి మళ్ళీ మా బ్రదర్ వెళ్ళినప్పుడు అదొకటి పెట్టారనమాట. అది అది ఇంకో స్ట్రైక్ అయిపోయింది. మొత్తం 4 స్ట్రైక్స్ వచ్చేసినాయి. అంటే 3 దాటిపోయినాయి. నార్మల్‌గా అయితే మనకి 3 వచ్చినాయంటే కన్ఫర్మ్‌గా ఛానల్ అయితే డిలీట్ అయిపోతుంది. అది లాంగ్ వీడియోస్‌కి కావచ్చు, షార్ట్ వీడియోస్‌కి కావచ్చు, దేనికైనా మనకి కాపీరైట్ స్ట్రైక్ అనేది రావచ్చు. అంటే వేరే వాళ్ళ వీడియోస్ మనం తీసి పెట్టుకుంటే స్ట్రైక్ వస్తుంది. కాపీరైట్ అంటే మనకి మన వీడియోస్‌కి మ్యూజిక్స్ పెడుతుంటాం కదా! ఆ మ్యూజిక్ మన వీడియోస్‌కి వాడుకుంటే కనుక కాపీరైట్స్ వస్తాయి. ఆ కాపీరైట్స్ అనేవి ఎన్నొచ్చినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్ అయితే ఉండదు. మనం వాటిని వీడియోలో చూసైనా తీసుకోవచ్చు. లేదా ఆ వీడియోని మనం డిలీట్ చేసినా కూడా మనకి అది కాపీరైటే రైట్స్ అయితే పోతాయి. అవి వస్తే మనకి ప్రాబ్లమ్ ఉండదు. కానీ కమ్యూనిటీ గైడ్‌లైన్స్ ఉంటాయి కదా! అవి ఫాలో అవ్వాలి. అలాగే మనకి వేరే వాళ్ళ వీడియోస్ అయితే అస్సలు పెట్టకూడదు. ఏదైనా కూడా మనకి ఓన్ కంటెంట్ ఉండాలి. ఓన్‌గానే పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఛానల్ అనేది జాగ్రత్తగా ఉంటుంది. లేకపోతే ఇలా మనం ఏది పడితే అది పెట్టామనుకోండి ఛానల్ అయితే ఇప్పుడు నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే నాది దాదాపు ఇంకొక $70 అంటే మంచి అంటే వ్యూస్ పెరుగుతున్నాయి. నాది ఒకటే వీడియో 36 మినిట్స్ వీడియో బ్లౌజ్‌ది వచ్చేసి 3.6 lakhs views వచ్చాయి. దానివల్లనే నాకు ఒకటేసారి ఫాస్ట్‌గా మానిటైజేషన్ అయిపోయింది. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వచ్చేసారు. 2K subscribers దాటిపోయారు. నేను సైడ్‌కి ఒక అంటే స్టూడియో నుంచి తీసుకున్న ఒక పిక్ అయితే ఉంది. అప్పుడు ఛానల్ డిలీట్ అవ్వకముందుది. అది నేను పెడతాను చూడండి. నా సేమ్ పేరు కాకపోతే ఎక్కువ మంది ఉండండి అనమాట సబ్స్క్రైబర్సు. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినా, ఒకవేళ మీరు రన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఏదైనా సరే మీరు ఓన్‌గానే పెట్టుకోండి. ఏదైనా మన ఓన్ కంటెంటు లేకపోతే మన ఫోన్‌లో తీసిన వీడియోసే ఉండాలి. అలాగే టీవీలో కానీ లేకపోతే వేరేవి కెమెరాలో వేరే వాళ్ళ కెమెరాస్ నుంచి తీసుకున్నవి వాళ్ళు పెట్టుకున్న వీడియోస్‌ని మీరు పెట్టుకోవడం అలా చేయకండి. అలా చేస్తే మనకి ఛానల్ అనేది డిలీట్ అనేది అయిపోతుంది. సో, చూసి జాగ్రత్తగా పెట్టుకోండి. నాకైతే చాలా డిలీట్ అయినందుకు చాలా బాధగా ఉంది. మళ్ళీ సేమ్ అదే పేరుతోని సేమ్ ఛానల్ రన్ చేస్తున్నాను. వీడియోస్ అయితే పోస్ట్ అయితే చేస్తున్నాను. కానీ వ్యూస్ కొంచెం పర్లేదు. సబ్స్క్రైబర్స్ అయితే పెరగడానికే టైం పడుతుంది. అది ఎన్ని రోజులు పడుతుందో తెలియదు కానీ మ్యాక్సిమం అయితే 1 ఇయర్ లోపు ఇది మానిటైజేషన్ అయ్యేలా చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కూడా నాలాగా చేయకండి. వేరే వాళ్ళని ఛానల్ మీరే మెయింటైన్ చేస్తే కనుక మీరే చూసుకోండి. వేరే వాళ్ళని ఎవరైనా చేస్తే మాత్రం వాళ్ళకి ఇలా ఉంటుంది దీని ప్రాసెస్, ఏదైనా పెడితే స్ట్రైక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పండి. అలాగే మనకి యూట్యూబ్‌లో చాలామంది క్రియేటర్స్ ఉంటారు కదా! టెక్ ఛానల్స్ వాళ్ళు. వాళ్ళని ఫాలో అవుతూ ఉండాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు వాళ్ళకి యూట్యూబ్ నుంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. వాళ్ళని ఫాలో అవుతూ మనం మన ఛానల్‌ని సేఫ్‌గా చూసుకోవచ్చు.
వీడియోస్ కోసం కాపీరైట్ స్ట్రైక్స్ రాకుండా, అంటే స్ట్రైక్స్ అంటే మనం మన చేతిలో ఉండదండి. మాక్సిమం అయితే మనం వేరే వాళ్ళ వీడియోస్ అయితే అస్సలు వాడకూడదు. ఏదైనా సరే మన ఓన్ కంటెంట్ అయి ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది షార్ట్ వీడియోస్‌కి మనం కొన్నిసార్లు మన వీడియోస్‌కి కూడా మ్యూజిక్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా! అదైతే మనం క్రోమ్‌లో నుంచి కొన్ని యాప్స్ ఉంటాయి. ఆ యాప్ నుంచి మనం మ్యూజిక్‌ని అయితే డౌన్‌లోడ్ చేసుకోవచ్చు. కానీ అన్‌కాపీరైట్ అని డౌన్‌లోడ్ చేసుకోండి. అలా చేసుకున్నా కూడా మనకి కొన్నిసార్లు అయితే డౌన్‌లోడ్ చేసుకున్న మ్యూజిక్ పెట్టిన తర్వాత కూడా మనకి అవి కాపీరైట్స్ అయితే వస్తాయి. మ్యాక్సిమమ్ కొన్నిటికైతే వస్తాయి, అన్నిటికీ కాదు. మనం అన్‌కాపీరైట్ అని డౌన్‌లోడ్ చేసుకున్నా కూడా కొన్నిటికైతే వస్తాయి. వచ్చిన వాటిని మీరు వెంటనే డిలీట్ చేసేసి మళ్ళీ వేరే మ్యూజిక్స్‌ని మీరు డౌన్‌లోడ్ చేసుకోవచ్చు. కానీ ఈ మ్యూజిక్ కాపీరైట్స్ ఎన్నొచ్చినా ఏం పర్లేదు, కానీ మనం వాటిని యూట్యూబ్‌లో టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవ్వి వాళ్ళ వీడియోస్‌ని మనకి చాలా ఉన్నాయి ఎలా తీసేయాలి అనేది, వాటిని చూసి మనం తీసుకోవచ్చు. కానీ ఈ స్ట్రైక్స్ మాత్రం తీయడానికి ఉండదు మనకి. ఫస్ట్ ఒక స్ట్రైక్ వచ్చినప్పుడు మనం వెంటనే చూసేసి ఆ వీడియోస్‌లో చూసి మనం తీసేస్తే కనుక సేఫ్ అవ్వచ్చు. అలా సెకండ్ టైం వచ్చిన దాన్ని కూడా మనకి 3 టైమ్ అంటే 3 స్ట్రైక్స్ రాకముందే 3 మంత్స్‌లో 3 మంత్స్ అనేది ఉంటుందన్నమాట ఒక కాపీరైట్ స్ట్రైక్‌కి. అది 3 మంత్స్ వరకు అయితే పోదు. ఒక కాపీరైట్ పోవడానికి 3 మంత్స్ అయితే టైం పడుతుంది. అంటే అది పోదనమాట. మనం టెక్ ఛానల్స్‌లో నుంచి చూసుకొని ఆ స్ట్రైక్‌ని తీసేయవచ్చు. కానీ అది పోవడానికైతే వెంటనే పోదు. 3 మంత్స్ వరకు అయితే ఉంటుంది. 3 మంత్స్ తర్వాత తీసేయవచ్చు.
వీడియోలో బ్యాక్ సైడ్ మనకి బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ వస్తున్నాయి కదా. ఇక్కడ నేను ఈరోజు మమతా హాస్పిటల్కి, అంటే నాకు కొంచెం బాగాలేదు హెల్త్, దాని గురించి స్కానింగ్ కోసం ఇక్కడ వచ్చాను. ఇక్కడ ప్లేస్ కొంచెం వీడియో తీయడానికి బాగుందని చెప్పేసి ఇక్కడ తీస్తున్నాను. కానీ పక్కన డిస్టర్బెన్స్ అయితే చాలా సౌండ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ నేను ఆ సౌండ్స్ని మొత్తం తీసేసి ఇలా మాట్లాడి పెడుతున్నాను. మీరైతే ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే మనకి టెక్ ఛానల్స్ ఉంటారు కదా, వాళ్ళని ఫాలో అవుతూ మీరు మీ ఛానల్ని సేఫ్గా రన్ చేయొచ్చు పెట్టుకొని. మీరు నాలాగా మిస్టేక్ చేసి ఛానల్ని అయితే పోగొట్టుకోవద్దు ఫ్రెండ్స్. దాదాపు 2 ఇయర్స్ పాటు చాలా కష్టపడ్డాను. 2 ఇయర్స్ తర్వాత లాస్ట్కి మానిటైజేషన్ అయిపోయింది. అంటే వీడియోస్ స్టార్ట్ చేసింది నేను 2020లో, కానీ నేను లాస్ట్ ఇయర్ జనవరి నుంచి కరెక్ట్గా పెట్టడం జరిగింది. 1 ఇయర్ లోపు నాకు అంత అయిపోయింది. కానీ ఆ చిన్న మిస్టేక్, స్ట్రైక్స్ చూసుకోకపోవడం వల్ల నా ఛానల్ అయితే ఇలా జరిగిపోయింది ఫ్రెండ్స్. నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేయకండి. అండ్ ఇంకోటి, మనం ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో పెట్టిన వీడియోస్ తీసుకొచ్చి మళ్ళీ యూట్యూబ్లో అయితే పెట్టొద్దు. అలా పెట్టినా కూడా మనకి రీయూజ్డ్ కంటెంట్ కింద వచ్చేస్తుంది వీడియోస్. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.